కాంగ్రెస్ పరిపాలన ఎట్లుందమ్మా?
ఎట్లున్నది మేడము? వచ్చి నుంచి కరెంటు భూములు ఎండిపోతున్నాయి, నీళ్ళ కరువు తీస్తున్నాము, చీకట్ల పొద్దు మూకిస్తున్నాము, చీకట్ల ఇప్పుడు ఇట్లా పోతున్నా కానీ ఇట్లా కరెంటు ఇడుస్తుండే కేసీఆర్. ఇప్పుడు కరెంట్ ఇడుస్తలేడు, నీళ్ళు పొలం ఎండిపోతున్నది. మా రైతులం ఎట్లా బతుకుదాము?
మరి రైతు బంధు, రైతు రుణమాఫీ ఇవన్నీ ఇస్తామన్నారు కదా.
రైలు అవన్నీ ఎక్కడ పోయినాయి మేడము? అవన్నీ ఇస్తామన్నారు, ఏవి ఏం లేరు. ఇప్పుడు అన్నముండలు చచ్చిపోతే, ఇప్పుడు భర్తలు చచ్చిపోతున్న భర్త 3 ఏళ్ళ దినం అవుతున్నది. ఇది వరకు పింఛన్ గిట్లేదు లేదు మేడం.
పింఛన్లు వేస్తురంట కదమ్మా,
ఇంక ఇది వరకు ఎన్నడేస్తారా మేడము?
4000 పెంచేస్తా అన్నాడు కదా.
ఇప్పుడైతే లేదుగా మేడము.
అప్పుడు గవర్నమెంట్ 2 అయితే నేను ఎంత వేస్తా, 4000 వేస్తా అన్నాడు కదా. మరేమే
4,000 లేవు, 4 పైసలు లేవు మేడం. నా భర్త చచ్చిపోయి 3 ఏళ్ళ దినం అవుతున్నది. ఇది వరకు నాకు పింఛన్ వస్తలేదు.
ఆధారం ఎట్లా మరి? ఏమైనా పంట పొలాలు ఉన్నాయా మీకు? ఎకరాలు ఉన్నాయా పొలాలు?
ఉన్నాయి ఉన్నాయి మేడం.
ఏం పండించినావు ఈసారి?
సార్ ఏం పండించిన మేడం? వర్షాన్ని అంటే వేసిన వర్షాన్ని ఎండిపోయింది, మొత్తం ఎండిపోయింది, కరెంటు లేదు.
మరి ఎండిపోయిన గడ్డిని తీసుకుపోవాలా అమ్ముకోవడానికి? ఏంది
ఇంకా గడ్డి తీసుకుపోలే, గడ్డి గట్టంగా ఏం తింటుంది మేడం? దూడే దుష్కే ఏం తింటుంది మేడం చెప్పు? అవన్నీ ఏవి లేకపో అన్నిటి కరువు తీస్తున్నాం.
ఎందుకు నీళ్ళు ఎందుకు రాలేవు ఈ సంవత్సరం?
కరెంట్ ఇడుస్తలేడు.
అసలు నీళ్ళు వస్తలేవు, కరెంటు ఈడుస్తలేడు, అసలు ఊళ్ళోకి
లే కరెంట్ ఒక్క నిమిషం కూడా నేను తీస్తలేను అంటుండు. మళ్ళా
ఎందుకు విడిస్తే నీళ్ళు ఎందుకు ఉన్నాయి మేడం?
బస్సు లేదు, ఏది లేదు, గేటుకు నడిచి రావాలి.
పొలాలు ఎందుకు ఎండిపోతాయి?
పొలాల కాడికి బోర్లు వేసుకోవడానికి ఏ టైంలో పోతురు మీరు?
పోతున్నాం, తర్వాత దాకా చూసుకుంటున్నాము, వస్తలేము మేడం.
పొద్దంత వస్తలే?
కరెంట్ ఇడుస్తలేడు. అప్పట్లాక మోటార్లకు దెబ్బ తీస్తున్నారు. పోయిన అప్పుడు మోటార్లు కాలిపోలేదు మేడం.
అప్పుడు ఎట్లా ఉండే?
ఇంతవరకు మేము మోటార్ కాలిపోయిందంటే సంవత్సరానికి ఒక్కసారి కాలిపోతుండే, 2 ఏళ్ళకి ఒకసారి కాలిపోతుండే. ఈ సంవత్సరంలో 4 నెలలు కాకపోతే 5 నెలలు కాకపోతే కాలిపోతూనే ఉన్నాయి. పెట్టిన పెట్టుబడి దానికి పెడుతున్నాం. ఎట్లా బతకాలి?
ప్రజాపాలన ఖచ్చితంగా మీకు మహాలక్ష్మి పథకం కూడా ఇస్తా అన్నాడమ్మా, 2500 వేస్తా అన్నాడు, వేసిండా?
ఆ పథకం లేదు, ఏది లేదు.
ఏం మేడం, ఏం లేదు మేడం.
ఒక్కరే
బస్సు అసలు బస్సు చేతగాని ముసలిదాన్ని ఊళ్ళోకి వెళ్ళి గేటుకు నడవాలి, ఎంతగానో
బస్సు ఫ్రీ అన్న.
మా ఊళ్ళకు మస్తు తిప్పలుంది మేడం.
నడవాలి? ఒక్క బస్సు లేదు, ఒక్క ఆటో లేదు. మేము ఎట్లా నడవాలి?
బస్సు ఫ్రీ చేసిండు కదమ్మా,
ఏది ఊళ్ళోకి బస్సే లేదు, వస్తలేదు.
బస్సులే లేవా? అప్పుడు వస్తుండేనా?
అప్పుడు వస్తుండే, మరి ఇప్పుడు వస్తలేదు,
మరి ఇప్పుడు ఎందుకు వస్తలేదు? అడగకపోయినా బస్సు వస్తలేదని.
వస్తలేదు. మరి బస్సు వస్తలేదు. మేము చేతగాని ముసలి మేడపడి చత్తము.
బస్సు ఫ్రీ పెట్టి బస్సు రానియలేదా?
బస్సు వస్తలే, వస్తలేదు ఊళ్ళకు. ఊళ్ళకు బస్సు వస్తలేదు. స్కూల్ పిల్లలు దారి పట్టిండ్రు ఆడికిడికి నడుచుకానికి.
అమ్మ మీరు ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి, నాయకుడిని చూసి ఓటేస్తారా లేదంటే పార్టీని చూసా?
ఇక మేడం మీరు ఎట్లా చెప్తే అట్లా వింటాం.
ఎట్లా చెప్పుడు ఎనుడు కాదు, మనకు గురువు రావాలి, మన కేసీఆరే రావాలి.
మేం చెప్పుడు కాదే, ఇప్పుడు మీరు మార్పు కోరుతున్నారు, మీరు ఎవరు రావాలనుకుంటున్నారు?
25 నూరు ఇచ్చిరే 25 ఇచ్చిరే
6 గ్యారెంటీలు అన్నారు కదా, అన్ని వచ్చినాయా మీకు?
రాలే.
రాలే.
రాలే. మొదట రాలే.
కరెంట్ ఫ్రీ వచ్చిందా? సబ్సిడీ వచ్చిందా గ్యాస్ మీద?
రాలే.
రాలే. రైతు బంధు, రైతు రుణమాఫీ
రాలే.
ఏం రాలేదు మేడం.
యాది రాలే, ఏది రాలే.
మహాలక్ష్మి, కళ్యాణ లక్ష్మి. మీ ఊర్లలో పెళ్ళిళ్ళు కాలేవా? కళ్యాణ లక్ష్మి ఎవరికి వాళ్ళే?
కళ్యాణం లక్ష్మి ఎవరు పెళ్లి చేసిండ్రు?
తులం బంగారం ఇచ్చిర్రా ఎవరికన్నా?
ఎవ్వరు చేయలేరు మేడం.
తులం బంగారం అంటే ఇచ్చిర్రా?
అయ్యింది కానీ ఎవరికి ఇంక ఇయ్యలే.
ఇంకా ఇయ్యలేడు.
ఇంక ఇయ్యలేదంట.
ఆయన అయినా ఆయన కాలేవు. ఆయన ఒప్పుకున్న ఒక్కటి కూడా ఎవరికి
ఒక్కటి కూడా
నువ్వు చెప్పమ్మా.
ఇయ్యలేడు.
కాలేదు.
ఇప్పుడు 6 గ్యారెంటీలు, ప్రజాపాలన అన్నారు.
6 గ్యారంటీలు పాలన
తమ్ముడు నువ్వు జరుగు. ప్రజాపాలన ఎట్లుంది?
అన్నారు.
ఈ 120 ఇప్పుడు ఆల్మోస్ట్ 4 నెలలు దాటిపోయింది, ఎట్లుందమ్మా?
4 నెలలు దాటిపోయింది. మాకు మంచిగా లేదు మేడం. ఇప్పుడు మేము కరెంటు కరెక్ట్గా లేదు.
ఎందుకు అంటున్నావు?
కాక ఆయన వచ్చినాక ఇప్పుడు ఈసారి పంట పెట్టినాం కదా, 2 మాటలు మోటార్లు కాలిపోయినాయి. రాత్రి పోయింది కరెంట్ అంటే ఇవాళ ఇది వరకు లేదు, కరెంటు లేదు.
అసలు కరెంటే తీస్తలేమంటారు కదా మా అధికారులు, నాయకులు, కాంగ్రెస్ లీడర్లు.
కరెంటు తీస్తుర్రు మేడము, తీయంది మేము ఎందుకు వలుకుతాము? మేము పల్లెటూరు వాళ్ళము, అబద్ధాలు చెప్పము.
అబద్ధాలు చెప్పరు.
పల్లెటూరు వాళ్ళము అబద్ధాలు చెప్పము. కరెంటే లేదు మాకు, తాగనీకే నీళ్ళే లేవు. ఈ రాత్రి కరెంటు పోయిందంటే మా పిల్లలు చదివున్నారు, పిల్లలకు జాబులు ఇస్తామన్నారు, జాబులు లేవు.
మరి ఎట్లుంటుర్రమ్మా కరెంటు లేనిది? అవును, మహాలక్ష్మి పథకం అన్నారు,
మళ్ళా ఏంది నెలకల్లా 1200 ఇస్తామంటాను అన్నాడు, అవి లేవు. కన్యాల లక్ష్మి ఇస్తామన్నాడు, అవి లేవు.
తులం బంగారం అన్నారు,
తులం బంగారం ఇస్తామన్నాడు, అవి లేవు. మాకు మహిళా సంఘానికి 2500 ఇస్తాన్నాడు, అవి లేవు. మరి మాకు రుణమాఫీ ఇస్తున్నాడు, అవి లేవు.
మరి
మళ్ళీ ఏంది రైతు బంధు వేస్తా 2 లక్షలు రుణమాఫీ చేస్తా అన్నాడు, అవి లేవు.
రైతు బంధు,
మరి మాకు వ్యాయ చేయలేడు, చచ్చిపోయిన వాళ్ళకు డబ్బులు కూడా ఇయ్యలేడు.
బీమా లేదు.
లేదు.
మరి ఇప్పుడు మార్పు కోరుకున్రు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది.
నా ఇంట్లో వచ్చింది,
మరి ఇప్పుడు 6 గ్యారంటీలను 100 రోజుల్లోనే నెరవేరుస్తా అన్నది, నెరవేర్చిందా?
నెరవేర్చలేదు, నెరవేర్చలేదు.
పోనీ ముందు ముందు రోజులు ఇంకా ఇస్తే నెరవేరుస్తుంది అనుకుంటుర్రా?
మేము నెరవేరుస్తుంది అనుకుంటలేము, మాకు ఆశ లేదు.
టైం ఇస్తే ఆశ లేదు.
చచ్చిపోయింది అన్నట్టుగానే ఉన్నది కానీ మాకు ఆశ లేదు.
ఇప్పుడు దేశానికి సంబంధించిన ఎలక్షన్స్, ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, మరి ఎవరి సైడ్ ఉందాం అనుకుంటున్నారు?
మాకు ఎవరు మంచిగా చేస్తే వాళ్ళకి వేస్తాం ఓటు. మాకు ఇంతవరకు కారు గుర్తు చేసింది, ఇప్పుడు కూడా కారు గుర్తుకు మేము వేస్తాం.